సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ ఏరియా ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది. నర్సులే డెలివరీ చేయడంతో తమ శిశువు చనిపోయాడని తండ్రి ఆరోపిస్తున్నాడు. మఠంపల్లి మండలం గుర్రంపోడు తండాకు చెందిన రేణుకకు పురిటి నొప్పులు రావడంతో ఆమె భర్త ఏరియా ఆసుపత్రికి తీసుకొచ్చాడు. ఉదయం నుంచి నొప్పులతో బాధపడినా ఆసుపత్రిలో ఎవరూ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. నొప్పులు ఎక్కువ అవడంతో డాక్టర్ రాకున్నా నర్సులే డెలివరీ చేయడంతో బాబు పరిస్థితి విషమంగా మారిందన్నాడు. వెంటనే సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడని ఆవేదన వ్యక్తం చేశాడు.
నొప్పులు వస్తున్నాయని అమ్మాయికి సూర్యాపేట రాసిర్రు. సూర్యాపేట రాస్తే అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చినాం. ఏడు గంటలకు వచ్చినాం. ఉదయం పూట ఏడు గంటలకు వచ్చినాం. ఏడు గంటలకు వచ్చిన వాళ్ళని ఏం సూది వేయకుండా గ్లూకోజ్ పెట్టకుండా అట్నే ఉంచిర్రు. అమ్మాయి తట్టుకోలేకపోతుందని మొత్తుకుంటుంటే పదకొండింటప్పుడు ఒక గ్లూకోజ్ బాటిల్ పెట్టారు. అప్పుడు అమ్మాయికి నొప్పులు ఎక్కువైనాయి. మేము జాయిన్ అయిన కాంచి అప్పటి నుంచి డాక్టర్ లేరు. అప్పటి నుంచి నర్సులే చూస్తా ఉంది. పదకొండు అయింది, తీసుకుపోయారు. అప్పుడు కూడా డాక్టర్ రాలే. తీసుకుపోయి ఏదో గ్లూకోజ్ పెట్టారు. మేము ఇబ్బంది పెడుతుంటే ఏంది నొప్పి నొస్తుంది మేడం అంటే గ్లూకోజ్ పెట్టారు. ఇంకో నర్సు ఉంది, ఇట్లా ఎక్కి ఇట్లా ఎక్కి నా భార్య ఇట్లా పొట్ట మీద ఇట్లా పెట్టి ఇట్లా తొక్కి ఇట్లా నెట్టింది. నెట్టి లోపల లిమ్మటే కిందికి వచ్చిండు పిల్లగాడు. టక్క టక్క అంబులెన్స్ పిలిపించి ఆ పైపు తీసుకొని ఇట్లా ఉత్తుకుంటా నా కొడుకుని బయటికి తీసుకొచ్చి పాప సూర్యాపేట పోంపా అని తీసుకొచ్చారు బయటికి.